నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గడియారం పాడైపోయిందండి, అందుకని గడియారం తీసుకుందామని అయితే వచ్చాము. మనం రోజు మొత్తం గడిచేది దీంతోనే కదా, టైం లేనిదే మనం ఏం చేయలేమన్నమాట. అలానే నేను ఏమేం షాపింగ్ చేశాను అనేది చూపిస్తాను చూడండి.
ఏంటి ఏదన్నా ప్రమోషన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అయితే మీ పప్పులో కాలేసినట్టే. ప్రమోషన్స్ మన మొఖాలకి ఎవరు ఇస్తారండి? మన ఛానల్ ఇంకా గ్రోతే కాలేదు, అంటే 1000 సబ్స్క్రైబర్సే లేరు. ఇంకా అలాంటప్పుడు మనకి ప్రమోషన్స్ ఎక్కడి నుండి వస్తాయి, ఎలా ఇస్తారు, ఎవరు ఇస్తారు? అవునా కాదా? అంటే ఎవరన్నా అలా అనుకున్నారని చెప్పాను అనమాట, తప్పుగా తీసుకోకండి, ఓకేనా? ఏంటి ఈరోజు బ్యాగ్తో వచ్చేసింది అనుకున్నారు కదా, ఏం లేదండి. ఈ రోజు అయితే గురువారం అనమాట. రేపు శుక్రవారం కదా, శుక్రవారం నా ఖర్చు అనేది చూపిద్దాం. జస్ట్ అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఖర్చు ఎలా ఉంటుందని చూపించడానికండి. నేను నిజంగా చెప్తున్నా, హానెస్ట్గా చెప్తున్నానండి, దేవుడి కంటే నేను రూపాయి దగ్గర అస్సలు వెనకాడను, అంత ఇష్టం అనమాట. ఏమో ఆ దేవుడు చల్లగా చూడబట్టే మనం ఇప్పుడు ఈ 5000 నోట్లకి ఇలా వెళ్తున్నాయి అనేసి నా నమ్మకం అండి. అందుకని దేవుళ్ళ కంటే నేను ఎప్పుడు వెనకాడను అనమాట. నేననే కాదు, ఎవరైనా వెనకాడరు. సో నా ఖర్చు ఏంటనేది ఈరోజు చెప్తాను అనమాట. కనిపిస్తున్నాయా? 10 రూపీస్ గులాబీలు తీసుకున్నానండి. కౌంట్ చేయండి. లాస్ట్ మీలో ఒక్కరన్నా అంటే నా వీడియోని ఎవరంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారా, ఎవరు ఫుల్ దాకా చూస్తున్నారని తెలియడానికి ఇది ఒక టాస్క్ అనమాట. మీకు నాకు మధ్య జరిగే టాస్క్. ఇప్పుడు ఎవరు ఎంత అమౌంట్ అవుతుంది అనేది మీరు కౌంట్ చేయండి. ఇది ఒక 10 రూపీస్ అనమాట. సో పూలు వచ్చేసి మోర, మల్లెపూల మోర అండి. మోర వచ్చేసి 30 రూపీస్ చెప్పారు. నేను 5 మూరలు తీసుకుంటాను అన్నాను. అంటే వరుసగా ఉంటారులేండి, మా ఊళ్ళో ఏమంటే వరుసగా ఉంటారు. 30 రూపీస్ ఒక చోట, 20 రూపీస్ ఒక చోట అట్లా చెప్తూ ఉన్నారనమాట. అంటే నేను తెలిసిందే కదా మన గురించి, మీకు ఇంకా చెప్పనవసరం లేదు. ఎక్కడైతే రేట్ తక్కువ ఉంటుందో అక్కడికే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. సో అలా అడుగుతూ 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 ఒక నలుగురు దగ్గర అయితే అడుగుతూ అడుగుతూ వచ్చి ఫైనల్గా ఒక ఆమె దగ్గర అయితే తీసుకున్నానండి. ఎంతకి ఇచ్చారో తెలుసా? మోర్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. అయినా కానీ పెద్ద ఏముండదండి, ఎందుకంటే వాళ్ళు మోర ఎంత వేస్తారో తెలుసా? మనం మోర ఇంత అంటాం కదా, వాళ్ళు ఇక్కడికే వేస్తారనమాట. ఇక్కడికే హాఫ్ మోరే వస్తుంది మనకి. సో ఒక 5 మూరలు అయితే పూలు అనేది తీసుకున్నానండి. 50 రూపీస్ ఇచ్చాను అనమాట. 5 మూరలు మల్లెపూలు, ఇంకా అలానే 2 మూరలు బంతి పూలు. ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? రేపు పొద్దున్న శుక్రవారం అండి. శుక్రవారం అంటే పూజ అమ్మవారికి అవి ఇవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అనమాట. 2 మూరలు బంతి పూలు, అలానే 5 రూపాయలు తమలపాకులు.
ఇంకా అరటిపళ్ళు అండి. అరటిపళ్ళుకి ఎంత డిమాండ్ వచ్చేసిందండి బాబోయ్ అన్నట్టు అనిపించేస్తుంది అనమాట. అరటిపళ్ళు వచ్చేసి డజన్ వచ్చేసి 70 రూపాయలండి. డజన్ 70 రూపాయలు అనమాట అరటిపళ్ళు. ఒక డజన్ అరటిపళ్ళు తీసుకున్నాను, అంటే అమ్మవారి దగ్గర తాంబూలము అట్లా. ఇంకా 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. 2 కొబ్బరికాయలు, కొబ్బరికాయ వచ్చేసి 20 రూపాయలు అనమాట. ఎవరో ఒకళ్ళన్నా కౌంట్ వేయండి ప్లీజ్, చెప్తున్నాను కదా మీకు ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది, జస్ట్ ఊరికే తెలియడానికి. ఒక 10 రూపీస్ వక్కలండి ఇవి వక్కలు. ఒక్కొక్క కొబ్బరికాయ వచ్చేసి 20 రూపీస్, 2 తీసుకున్నాను. 10 రూపీస్ వక్కలు తీసుకున్నాను. ఇంకా అలానే ఇది చాలా పవర్ఫుల్ అండి. దీని రేటు వింటే దాన్ని ఇలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఎందుకంటే అంటే వీటిని వాడబుద్ధి కావడం అంత రేటు మీద ఉన్నాయి అనమాట. ఒక డజన్ వచ్చేసి ఎంతో తెలుసా? 70 రూపాయలు అండి. డజన్ 70 రూపాయలు అంటే ఇంచుమించు అరటిపళ్ళు ఇవి అంత కాస్ట్ ఉన్నాయి అనమాట. ఒక డజను నిమ్మకాయలు తీసుకున్నాను, 70 రూపీస్ అండి. ఇంకా ఫైనల్లీ బెల్లం తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ. పోయినసారి నేను మీకు చూపించాను కదా, అంతా అయిపోయింది అనమాట. ఒక హాఫ్ కేజీ అయితే బెల్లం తెచ్చాను, అయిపోయిందని. రేపు చేస్తే పొంగల్ అట్లా చేసినా కావాలని. ఇంకా ఇవేనండి. అలానే నేను మార్నింగ్ ఏమంటే అంటే ఇళ్ళ సైడు కూరగాయలు అమ్మే వాళ్ళు వస్తారనమాట. తన దగ్గర వచ్చేసి రెండు కవర్లు చామంచులు తీసుకున్నాను. ఒక్కొక్క కవర్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. 2 కవర్లు చామంతి పూలు, ఇవి ఒక 10, 20, 60, సారీ 50, ఇది ఒక 25, ఇది ఒక 10. అప్పటికి ఎంత అయింది? 10, 25, 35, 35, 20, 55, 55 అని ఒక 50, 100 రూపీస్ అంటే 105 రూపీస్ ఓన్లీ పూలకి వాటికి మాత్రమే. ఇలా నా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఫైనల్లీ శుక్రవారం షాపింగ్ అనమాట ఇది. ఎవరైనా అంతే కదా. సో ఓకే ఫ్రెండ్స్, ఒక్కళ్ళన్నా కౌంట్ చేసి ఖచ్చితంగా కామెంట్లో చేయండి అబ్బా ప్లీజ్, అడుగుతున్నాను కదా. ఓకే చూసేయండి ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చానని మొత్తం ఫైనల్లీ చూపిస్తాను.
ఇంక ఇవేంటంటే ఇంట్లో ఎండుమిర్చి అయిపోయినాయి అండి, అవి చూపించడం మర్చిపోయాను. ఇవి ఎండుమిర్చి అనమాట. ఇవి ఒక ఎక్కువ తీసుకోలేదులండి. సో ఇంక ఇవి అనమాట మన షాపింగ్, శుక్రవారం షాపింగ్ అండి ఇదంతాను. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, చామంతులు, బంతిపూలు, మల్లెపూలు, గులాబీలు, నిమ్మకాయలు. Okay friends, bye.
వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఖర్చులన్నీ ఒకరోజు వచ్చి పడతాయండి నాకైతే. నిజంగా ఏంటో నాకేం అర్థం కావడం లేదు. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ తీసుకున్నాం కదా, దానికి వాషింగ్ మిషన్ కవర్ అండి. వాషింగ్ మిషన్ కవర్ అయితే ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట. సో అదైతే వచ్చిందనమాట. మీ ముందు ఏమంటారు, అన్బాక్సింగ్ అనమాట. అన్బాక్సింగ్ అనేది చేస్తున్నాను. వాషింగ్ మిషన్ కవర్ అండి. ఏ వస్తువు అంటే మనుషుల్ని మనం ఏ విధంగా ప్రేమిస్తున్నాం, వస్తువులను కూడా అదే విధంగా ప్రేమిస్తే, అంటే వాటిని కూడా అంత ప్రేమగా చూసుకుంటే మాత్రం అంటే ఎక్కువ మనకి వస్తాయి అన్నమాట, పాడవకుండా ఉంటాయి. అది నేను చెప్పేది. సో ఇంకా బయట ఉంటుంది కదా, కొంచెం వాటర్ అవి పడ్డా కానీ త్వరగా పాడైపోతుందని చెప్పేసి పాడవకుండా ఉండడానికని అయితే తీసుకున్నాము. చూడాలి ఇది ఎలా ఉంటుందో. బాగుంటే కనుక ఉంచేస్తాను, బాగాలేదు కొంచెం మనకు నచ్చలేదంటే కనుక రిటర్న్ పెట్టేస్తానండి. రిటర్న్ ఆప్షన్ కూడా ఉన్నట్టుంది, చూడాలి. ఇదైతే వాషింగ్ మిషన్ కవర్ అండి. ఇంకా అదే పాడైపోతుందని చెప్పేసి అయితే పాడవకుండా ఉండాలి కదా. బాగుందా డిజైన్? ఇదేందో నాకైతే బెడ్షీట్ మాదిరి ఉందండి, కానీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్మండి నమ్మకండి, నేను మనుషుల్ని ఎలా అయితే చూస్తానో మళ్ళీ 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 కొనలేం కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి జాగ్రత్తగా అయితే చూసుకుంటానండి. నాది పాత వాషింగ్ మిషను, అది తీసుకొని అయితే మేము ఒక 8 ఇయర్స్ పైన, 8 ఇయర్స్ పైన అవుతుందండి. కాకపోతే అప్పుడు బాగా ఎక్కువ బట్టలు పడేవి అనమాట. అప్పుడు ఏమంటే కొంచెం జాయింట్ ఫ్యామిలీ అట్లా ఉండేది. అప్పుడు బాగా ఎక్కువ బట్టలు, ఎన్ని ఎన్ని బట్టలు అయితే వచ్చాయి. ఆ బంగారు తల్లి వాషింగ్ మిషన్ తట్టుకున్నందుకు చెప్పుకోవచ్చండి. నిజంగా అది ఇచ్చేస్తుంటే నాకైతే మా వారిని కూడా ఒక ఫోటో తీయమన్నాను, అమ్మ ఫోటో తీయమా, పాపం చాలా అంటే నాకు చాలా హెల్ప్ చేసిందండి ఆ వాషింగ్ మిషన్. అది లేకుంటే మన పని అయిపోయినట్టే. సో ఇంకా మా ఫ్రిడ్జ్, పాత ఫ్రిడ్జ్ తీసుకొని అయితే ఒక 10 ఇయర్స్ పైన అవుతుందండి అది. అది కూడా బాగా పనిచేసింది మాకు. చూడాలి ఇది ఇలా అయితే, ఇది బ్యాక్ సైడ్ కదా, మనకి వాటర్ పైప్ అవి వస్తుంది కదా, దానికి బ్యాక్ సైడ్ అనమాట. కాదు ఫ్రెండ్స్, కింద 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 మనకు వేస్ట్ వాటర్ పోయేది, బ్యాక్ సైడ్ వేస్ట్ వాటర్ పోతుంది కదా అదనమాట. ఇది వచ్చేసి వాటర్ పెట్టేది అనమాట. సో ఇలా అయితే వాషింగ్ మిషన్ కవర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని వేసి చూడాలి ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎన్ని వీడియోస్ అంటే మీకు ఎన్ని షేర్ చేసుకుంటున్నాను, ఎవరు విసుక్కోకండి. అంటే నేను ఏమేమి తీసుకున్నాను అనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడానికి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇది 7.5 kg washing machine cover అండి. ఇదైతే నాకు 500 రూపీస్ అయితే పడ్డది అనమాట. అమెజాన్లో తీసుకున్నాము, 500 రూపీస్ పడింది. చూద్దాము, క్వాలిటీ అయితే పర్లేదండి, బాగానే ఉంది. వేసాక బాగుంటే కనుక, సెట్ అయిందంటే కనుక ఉంచేస్తాను. ఒకవేళ సెట్ కాలేదంటే మళ్ళీ రిటర్న్ ఆప్షన్ పెట్టేస్తాను. Okay friends, bye.